నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది టూ బిహెచ్కే గ్రూప్ హౌస్ అండి. మూడో ఫ్లోర్ లొకేట్ అయి ఉంది. లిఫ్ట్ ఉంటుంది. ఈ మూడో ఫ్లోర్లో మనకి రెండు యూనిట్లు వచ్చినాయండి. ఇటువైపు ఆ చివరిలో ఒక యూనిట్ వస్తుంది. ఇక్కడ నుంచి మన పోర్షన్ వస్తుంది. ఇక్కడ కావాలి అనుకుంటే మనం సేఫ్టీ కోసం గ్రిల్ పెట్టుకోవచ్చు. కింద పోర్షన్లో అలాగే పెట్టుకున్నారు. అలా పెట్టుకుంటే కంప్లీట్ బాక్స్ మోడల్ ఇదంతా మనం యూజ్ చేసుకోవచ్చు ఎవరో రాకుండా. ఇది కన్స్ట్రక్షన్ జరిగిన తర్వాత ఎవరికి రెంట్కి ఇవ్వడం కానీ ఓనర్ గారే జనరల్గా గృహప్రవేశం చేసేస్తుంటారు. అలా కూడా జరగలేదండి. కట్టిన దగ్గర నుంచి అలా ఉంచేశారు. ల్యాండ్ ఓనర్ గారి తాలూకా షేర్ కాబట్టి అమ్మేద్దామని చెప్పి అలా ఉంచేశారు. దానివల్ల మనం ఇది కొన్నప్పుడు కొత్తది టూ బిహెచ్కే కొన్న ఫీలింగ్ వస్తుంది, సెకండ్ హ్యాండ్లో కొన్నట్టు కాకుండా. నార్త్ ఈస్ట్లో పూజ కోసం సపరేట్గా సిమెంట్తో బాక్స్ ఉంది. సీలింగ్ కూడా చక్కగా చేసి ఉంచారు. కిచెన్ కూడా ఎక్సలెంట్గా ఉందని చెప్పచ్చండి. ఈ బడ్జెట్లో చాలా పెద్ద కిచెన్ అని చెప్పచ్చు. ఇది గవర్నమెంట్ వాల్యూ ముప్పై నాలుగు లక్షలు వచ్చిందండి. మనం చలానా కూడా ముప్పై నాలుగు లక్షలు తీయాలి. కిచెన్ కూడా మనకి పెద్ద ఫ్లాట్లకి ఒక యాభై లక్షలు అరవై లక్షలకి ఎంత కిచెన్ వస్తుందో అంత కిచెన్ అయితే మనకు అనిపిస్తుంది. ఎక్కువ సెల్ఫ్లు అయితే కనిపిస్తున్నాయి. చిన్న ఫ్యామిలీలకి తక్కువ బడ్జెట్లో టూ బిహెచ్కే కొంచెం పెద్దది కావాలి అనుకున్న వారికి ఇది ఎక్సలెంట్ ఆప్షన్ అని చెప్పచ్చండి. మంచి ఆప్షన్ ఇది. యూటిలిటీ దగ్గర మనకి పైన స్టోరేజ్ కోసం అయితే స్పేస్ కనిపిస్తుంది. గాలి వెలుతురు అయితే ఎక్సలెంట్గా వస్తుంది. మూడో ఫ్లోరు ఈ చివరి యూనిట్ కాబట్టి మనకి రోడ్డు కూడా దగ్గర నుంచి కనబడుతుంటుంది. ఇది ముప్పై అడుగుల రోడ్డుకి మూడు యూనిట్ అండి, మూడు హౌస్ అని చెప్పచ్చు. మన హౌస్ పక్కన అయితే మనకి పదిహేను అడుగుల రోడ్డు ఉంటుంది. ఇది ఒక బెడ్రూమ్ వస్తుందండి, సెకండ్ బెడ్రూమ్ ఇది. సీలింగ్ చేస్తుంది, లైట్లు పెట్టుకోవాలి. ఎవరు వాడలేదు కాబట్టి లైటింగ్ సెటప్ కానీ ఫ్యాన్లు కానీ ఏం బిగించలేదండి. కంప్లీట్గా అయితే వైర్లు పెట్టేసి ఉంచేశారు. టీవీ యూనిట్ కూడా ఎక్సలెంట్గా ఉంది. ఎంత పెద్ద టీవీ కొనుక్కున్నా సరే సరిపోయేంత స్పేస్ అయితే విడిచిపెట్టారు. ఇది ఒక ప్లస్ పాయింట్ అని చెప్పచ్చు. కామన్ టాయిలెట్లో మనకి ఇండియన్ మోడల్ అయితే కనిపిస్తుంది. బాత్రూమ్ సైజ్ అయితే మనకి లార్జ్ స్కేల్లోనే కనిపిస్తుంది. ఈ బడ్జెట్లో అయితే పెద్ద బాత్రూమ్స్ అని చెప్పచ్చు. ఇది మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది. స్ట్రైట్గా మనకి కొన్ని సెల్ఫ్లు కనిపిస్తున్నాయి. బెడ్రూమ్ సైజ్ అయితే ఎక్సలెంట్గా ఉందని చెప్పచ్చు. సిక్స్ బై సిక్స్ వేసినా సరే మనం ఒక దివాన్ కట్ వేసుకోవచ్చు. సీలింగ్ కూడా మనకి సేమ్ డిజైన్, కార్నర్ లైట్స్ పెట్టుకోవచ్చు, కన్సల్ లైట్స్ కూడా పెట్టుకోవడానికి పాసిబిలిటీ కల్పించారు. ఈ చిన్న బడ్జెట్లో మనకి బెడ్రూమ్ సైజులు వెరీ లాజికల్ అని చెప్పచ్చు. చివరిలో మనకి అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. అటాచ్డ్ బాత్రూమ్ సైజు కూడా మనకి లార్జ్ స్కేల్లో కనిపిస్తుంది.
షవర్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. టూ బిహెచ్కే అయితే ఎక్సలెంట్గా ఉందండి. దాంతోపాటు మనకి ప్రైవసీగా గ్రిల్ పెట్టుకునే అవకాశం కనిపిస్తుంది. సెపరేట్గా యూనిట్ చేసుకోవచ్చు. ఎవరు మన ఇంటి ముందుకి బాల్కనీలోకి రాకుండా మనం చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇది కాకుండా మధ్యలో కూడా ఒకటి ఉంది. అంటే మూడో ఫ్లోర్లో మనకి రెండు యూనిట్లు సైడ్ బై సైడ్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఒకటే ఫ్యామిలీ కలిపి తీసుకోవచ్చు, లేకపోతే కొలీగ్స్ కానీ, లేకపోతే చాలామంది ఫ్రెండ్స్ కూడా అడుగుతుంటారండి ఒకే ఫ్లోర్లో పక్క పక్కన కావాలని. అలాంటి వారికి ఇది ఒక ఆప్షన్ అని చెప్పొచ్చు. అలా కాకుండా కొంతమంది రెండు యూనిట్లు తీసుకుని ఒకే ఫ్యామిలీ యూజ్ చేస్తుంటారండి. అలాగైనా సరే ఎక్సలెంట్గా మనకి ఇది యూజ్ అవుతుంది. సెకండ్ ఫ్లోర్లో అలానే రెండు యూనిట్లు కలిపి ఒకే ఫ్యామిలీ తీసుకున్నారు. ఒకటే ఇంటి కింద అయితే ఏర్పాటు చేసుకున్నారు. Triple bedroom, very large scale అయితే మనకి హాలు అండ్ ఎల్ షేప్లో మనకి బాల్కనీ వచ్చింది. ఆ మోడల్లో చేసుకోవచ్చు, అవకాశం ఉంది. వీడియో చూడగానే లైక్ బటన్ క్లిక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much for watching.